అమ్మ అమ్మ అమ్మ, ఏడోకమ్మా, రే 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 ఏడోకరా. అయ్యో లే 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 లే, మళ్ళీ ఏడోకు, నీ చాక్లెట్ ఇస్తాను తీసుకో చాక్లెట్. అబ్బబ్బబ్బా ఏడోకండ్రా, లేనన్నా లే, ఏడవకూడదు, లే లే లే, ఇదిగో నీకు బిస్కెట్ ఇస్తాను తీసుకో. అబ్బా చచ్చిపోతున్నాడ్రా మీతో. ఊరుకోమ్మా, ఊరుకో ఊరుకో, ఏడవకూడదు. రేయ్,
ఆ పిల్లలు ఏమంటున్నారా? పిల్లల కోడి
నేను పిల్లలతో సతమతం అవుతుంటే కాస్త తొందరగా అయినా రాకూడదు.
సారీ ఓ, క్షమించాలి. రేపటి నుంచి ఓపెన్ చేస్తాలే. అసలు ఆఫీస్ విషయం మర్చిపోయి నీతోనే ఉండి పిల్లల్ని ఎత్తుకుని ఆడించుకుంటూ ఉంటాను. ఓకే?
అయ్యో
ఓ my God, నీ బిడ్డ కొమ్ముంచాడు.
ఎంత అదృష్టం అండి, నేను అరగంట నుంచి ఎత్తుకున్నాను, నా చీర తడపనే లేదు. పసిపిల్లలు బట్టలు తడిపితే కడుపు పండుతుంది అంటారు పెద్దలు.
అది నిజమేనో? మరి నా బట్టలు తడిపోయి నా కడుపు పడితే?
పోండి మీరు మరీను.
సరే, మీ అబ్బాయిని తీసుకో, నేను బట్టలు మార్చుకుని వస్తాను. ఓకే, జాగ్రత్త, నీ బట్టలు తప్పుతాడు.
Thanks చెల్లెమ్మా, మీరు మా పాపను చూస్తున్నారు కాబట్టి మాకు ప్రాబ్లం తీరింది. లేదంటే మా ఆవిడ ఎప్పుడో ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి ఉంటుంది.
పిల్లల్ని ఆడించిన సమస్య ఏమిటండి, జాగ్రత్తగా తీసుకెళ్ళండి. రాత్రి 10 గంటల వరకు పాలు పట్టకండి. అలాగేనండి. అలాగే.
పిల్లలంతా వెళ్ళిపోయారా?
అవునండి, ఒక్కసారి దీపాలన్నీ ఆరిపోయినట్టుగా ఉందండి. రేపు మళ్ళీ 10 గంటల దాకా ఇల్లంతా నిద్రపోతున్నట్టుగా ఉంటుంది.
పిచ్చిదానా, నీకు పిల్లలంటే ఎంత ఇష్టమైనా పరాయి పిల్లలు మన పిల్లలు అవుతారా? వాళ్ళు మన ఇంట్లో ఉంటారా?
అదేనండి నా బాధ. తాలైనా తప్పైనా మన పొలమే పండాలి, గుడ్డైనా కుంటైనా మన కడుపే పండాలి. ఏ జన్మలో ఏం పాపం చేశానో, ఈ జన్మలో పిల్లలు లేని గుడ్రాలుగా ఉండిపోయాను. పిల్లల కోసం నేనెంత తప్పిస్తున్నానో, తపస్సు చేస్తున్నానో ఎవ్వరికీ అర్థం కావటం లేదంటే.
నేను అర్థం చేసుకున్నాను. నువ్వేం బాధపడకు. నీకు ఆ భగవంతుడు ఎప్పుడు అన్యాయం చేయడు, ఎప్పుడు చేయడు.